ఇంట్లోని వ్యక్తుల మనసులు ఎంత గందరగోళంగా ఉన్నప్పటికీ దీపాన్ని చూడగానే కాస్త మనశ్శాంతి దొరుకుతుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది. దీపం అనగా జ్యోతి, జ్యోతి అంటే దైవం. ఆ దైవం సాక్షాత్తు దీపం రూపంలో మన ఇంట్లో కొలువై ఉంటారని పండితులు చెబుతున్నారు. నిత్యం దీపారాధన చేయటం ద్వారా సకల దేవతలు మన ఇంట్లో కొలువై ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా లక్ష్మీమాత అనుగ్రహం కోసం ఎదురు చూసేవారు తప్పకుండా నిత్య పూజ, నిత్య దీపారాధన చేయాలి. వెండి, పంచలోహాలు, అదేవిధంగా మట్టితో చేసిన ప్రమిదల్లో దీపం వెలిగించడం మంచిది. ఇక దీపాన్ని ఉదయాన్నే సూర్యోదయానికి ముందే తెల్లవారుజామున 3 గంటల నుంచి 5 గంటల మధ్య దీపారాధన చేయటం సర్వశ్రేష్టం. అదేవిధంగా సంధ్యా సమయంలో అయితే 6 తర్వాత దీపారాధన చేయటం మంగళకరం. రెండు పూటలా పూజ చేయలేని వారు ఉదయం కంటే కూడా సాయంత్రం పూజ చేసి దీపారాధన చేయుట మంచిది. దీపారాధన కొరకు ఆవు నెయ్యి వాడుట అన్నిటికన్నా ఉత్తమం. పూజ చేసే ముందు మనల్ని మనం సంసిద్ధం చేసుకోవాలి. మనసులోకి ఎటువంటి వక్రపు ఆలోచనలు రాకుండా చూసుకోవాలి. దీపం నుండి వెలువడే కాంతి మానసిక ఒత్తిడిని తగ్గించి ధైర్యాన్ని పెంచుతుంది. అంతేకాకుండా దీపం వెలిగిస్తే అందరి దేవుళ్లను మన ఇంట్లోకి ఆహ్వానించినట్లే.